డిఎన్ఏ టెస్టుల కోసం రమ్య వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక గౌతమ్ అక్కడ డిఎన్ఏ టెస్టులు మల్లికతో కలిసి చేయించుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రమ్య గౌతమ్తో ఇలా అంటూ ఉంటుంది, గౌతమ్ నువ్వు ఈ విషయంలో నీ నిర్ణయాన్ని మార్చుకో, లేదంటే పరిణామాలు వేరేగా ఉంటాయి అని చెప్పి రమ్య అంటుంది. అది వినగానే గౌతమ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, లేదు నా నిర్ణయాన్ని మార్చుకునే ప్రసక్తే లేదు, నా కూతురిని నేను దక్కించుకుంటాను, మీ దగ్గర అస్సలు ఉండనివ్వను అని చెప్పి అంటాడు. అది వినగానే రమ్య అయితే సరే నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి వెంటనే రమ్య వాళ్ళ చిన్నత్తయ్యకి కాల్ చేసి, అత్తయ్య వెంటనే రేపు రచ్చబండ ఏర్పాటు చేయించండి, ఎందుకంటే ఈ గౌతమ్ తన కూతురు మల్లిక అని డిఎన్ఏ రిపోర్ట్ల వరకు వచ్చాడు అని అక్కడే తేల్చుకుందాం, ఏదైతే అదే జరుగుతుంది, మనం అక్కడే తేల్చుకొని మల్లిక మన కూతురు అని తేల్చే తేలేలా చేద్దామని చెప్పి రమ్య అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్, ఆదికేశవ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రమ్య వెంటనే వాళ్ళ చిన్నత్తయ్యతో ఇలా అంటూ ఉంటుంది, రేపే రచ్చబండు ఏర్పాటు చేయించండి అత్తయ్య, ఈ గౌతమ్ సంగతి ఏంటో తేలుద్దామని చెప్పి రమ్య అంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న మైసమ్మ కూడా అలా చూస్తూ ఉంటుంది. ఈవిడ కాన్ఫిడెన్స్ ఏంటి, సొంత కూతురు కాకపోయినా సొంత కూతురులా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అని చెప్పి మైసమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక రమ్య మాత్రం ఎలాగైనా సరే మల్లిక మనసు మార్చాలని చెప్పి తనైతే తన కూతురు తన సొంత కూతురులాగానే బిహేవ్ చేస్తూ ఉంటుంది. అది చూసి మల్లిక అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఎటువైపు వెళ్ళాలో ఎవరికి న్యాయం చెయ్యాలో మల్లిక అయితే కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక రమ్య అనుకున్నది సాధించగలదా? Please subscribe our channel.